హలో హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో ఈ నెల ఇరవై నాలుగు తేదీ వచ్చే ఏకాదశి గురించి తెలుసుకుందాం. వరూధిని ఏకాదశి గురించిన పూర్తి విశదీకరణ కావాలంటే ఏకాదశి మహత్యం, తిథి వివరాలు, అలాగే రాఘవేంద్ర స్వామివారికి ప్రత్యేక పూజా విధానం ఎలా చేయాలో కూడా తెలియజేస్తున్నాను. వరూధిని ఏకాదశి తేదీ ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు సున్నా రెండు ఐదు గురువారం. ఏకాదశి తిథి ప్రారంభం ఏప్రిల్ ఇరవై మూడు సాయంత్రం నాలుగు నలభై మూడు పిఎం. ముగింపు ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు ముప్పై రెండు పిఎం. పారణ ఉపవాస విరమణ సమయం తేదీ ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. సమయం ఉదయం ఐదు నలభై ఆరు ఆం నుండి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలు ఆం వరకు. ద్వాదశి ముగింపు ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఆం. వరూధిని ఏకాదశి మహత్యం. పురాణాలలోని కథల ప్రకారం ఏకాదశి ఉపవాసాన్ని పాటించిన వారికి దేవతల అనుగ్రహంతో పాటు పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ఈ ఏకాదశికి వరాన్ని అందించే శక్తి ఉంది కాబట్టి దీన్ని వరుధిని అంటారు. ఇది ప్రధానంగా పాప విమోచన, ఆరోగ్య ప్రాప్తి మరియు భవబంధనాల నుంచి విముక్తి కోసం పాటించబడుతుంది. భవిష్య ఉత్తర పురాణంలో ఈ ఏకాదశి విశిష్టతను శ్రీవాసుదేవుడు ధర్మరాజుకు వివరిస్తారు. దీన్ని పాటించిన వారికి రాజయోగం లభిస్తుందని, పుణ్యాల పరంపర కలుగుతుందని చెప్పబడింది. ఈ రోజున చేయవలసిన కార్యాలు. ఉపవాసం విధానం. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉపవాస సంకల్పం చేయాలి. నిమ్మగరలేని, నోంటామవిండ్, ఉప్పులేని ఆహారం, ఫలహారం తీసుకోవచ్చు. నీరు లేదా పాలు మాత్రమే తీసుకుంటూ పార్థివదేహాన్ని నియంత్రణలో ఉంచాలి. జాగరణ. రాత్రి విష్ణుని నామస్మరణ చేస్తూ కథలు చదవాలి. విష్ణు సహస్రనామం, భజనలు, హరిదాసుల కీర్తనలు చేయడం ఉత్తమం. శ్రీరాఘవేంద్ర స్వామికి ఈరోజు పూజ ఎలా చేయాలి? విష్ణుభక్తుడైన రాఘవేంద్ర తాతయ్య స్వామివారు కూడా ఏకాదశిని అత్యంత పవిత్రంగా భావించేవారు. వారు తమ జీవితాంతం ఏకాదశి ఉపవాసాన్ని పాటించారట. అందువల్ల ఏకాదశి నాడు రాఘవేంద్ర స్వామిని పూజించడం ఎంతో శుభప్రదం. పూజా విధానం. ఒకటి సాధనకు సిద్ధత. ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఓంకార జపంతో పాటు విష్ణునామం ఓం నారాయణాయ నమః, ఓం శ్రీహరి జపించాలి. రెండు రాఘవేంద్ర స్వామి చిత్రానికి పూజ. వారి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తులసి, పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించాలి. నైవేద్యంగా పాలు, పంచామృతం లేదా పంచఖాద్యం వాస్తవికంగా ఉపవాసానికి తగినదే ఇవ్వాలి, సమర్పించాలి. దీపారాధన చేసి హారతి ఇవ్వాలి. మూడు మంత్ర జపం. ఓం శ్రీ భావేందై నమ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. నాలుగు ఆసక్తి విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. శ్రీ రాఘవేంద్ర, నా మనస్సు, శరీరం, ప్రాణం నీ సేవలో ఉండాలని ఆశిస్తూ ఈ ఏకాదశి పూజ చేస్తున్నాను. నాకు శుద్ధి కలుగజేయము అని ప్రార్థించాలి. ఐదు పరాయణ కీర్తనలు. గురు రాఘవేంద్రాయ అనే ప్రముఖ కీర్తన పాడవచ్చు. రాఘవేంద్ర అష్టోత్తరం పారాయణ చేయాలి. శ్రీ రాఘవేంద్ర స్వామి జీవిత చరిత్ర చదవడం లేదా వినడం కూడా ఉత్తమం. ఈ పూజ వల్ల లాభాలు: మనశ్శాంతి, భక్తి వృద్ధి, అనేక జన్మల పాప విమోచన, కష్టాలు తొలగించి దీవెనలు పొందటం.
చదువులో, ఉద్యోగంలో, ఆరోగ్యంపై సానుకూల ప్రభావం. ఈ రోజున పసుపుతో అక్షరం రాయించి పూజలో ఉంచితే మంచిది అంటారు. అంతేకాదు, తులసి దళం తప్పకగా వినియోగించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.